అందరికీ తెలిసిన విషయమే, balayya హీరోగా బోయపాటి కాంబినేషన్లో తెరకెక్కుతున్న akhanda 2 cinema కూడా సెప్టెంబర్ 25వ తారీఖునే రిలీజ్ కావాల్సి ఉంది. కానీ ఎవరో ఊహించిన రీతిలో akhanda 2 సినిమాను పోస్ట్పోన్ చేశారు. ఓ రోజు అటు ఇటుగా రెండు సినిమాలను రిలీజ్ చేస్తారని అంతా అనుకుంటే balayya సినిమాను డిసెంబర్ నెలలోకి వాయిదా వేసి మరీ pawan సినిమాకు రూట్ను క్లియర్ చేశారు. హరిహర వీరమల్లు వంటి డిజాస్టర్ సినిమా తర్వాత భారీ అంచనాలతో రిలీజ్ అయిన ఈ OG cinema result ఏంటి? అభిమానులు ఊహించినట్టే ఉందా లేక రిజల్ట్ తేడా కొట్టిందా? ఫ్యాన్స్ ఎన్ని అంచనాలనైనా పెట్టుకుని ఈ సినిమాకు వెళ్ళొచ్చా? మరో ఇండస్ట్రీ హిట్ ఖాయమా? akhanda 2 cinema కనుక ఇదే రోజు రిలీజ్ అయి ఉంటే, OG సినిమాతో పాటుగా పోటీగా వచ్చి ఉంటే ఈ సినిమాకు వచ్చే రిజల్ట్ ఎలా ఉండేది అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. OG cinema కథ నేరుగా జపాన్లో మొదలవుతుంది. యుక్త వయసులో ఉన్న హీరో జర్నీతో సినిమాను స్టార్ట్ చేస్తారు. ఓ ఇంట్రెస్టింగ్ నేరేషన్తో సినిమా మొదలవుతుంది. ఆ తర్వాత అసలు కథలోకి వెళ్తారు. ఓ పోర్టు, దానికి ఓనర్ ప్రకాష్ రాజ్. ఆ పోర్టులో ఇరుక్కుపోయిన తమ కంటైనర్ కోసం ఎంతకైనా తెగించే విలన్ల గ్యాంగ్. ఇది స్థూలంగా సినిమా స్టోరీ ప్రారంభమయ్యే సీన్లు. ఫస్ట్ హాఫ్ అంతా సాఫీగా కథ సాగిపోతూ ఉంటుంది. సినిమాలో వచ్చే ఎంట్రీ సీన్తో పాటుగా మధ్యలో పరదాల మాటున pawan kalyan చేసే యాక్షన్ బ్లాక్ మంచి కిక్కిస్తుంది. ఆ తర్వాత ప్రీ ఇంటర్వెల్ సీన్లో కూడా మంచి ఎలివేషన్లు ఉంటాయి. ఫ్యాన్స్కు హై ఇచ్చేలా మంచి బ్యాక్ డ్రాప్ను సెట్ చేసి మరీ ఇంటర్వెల్ బ్లాక్ను క్రియేట్ చేశారు. ఆ ఇంటర్వెల్ బ్లాక్లో వచ్చే సీన్లు ఒక ఎత్తు అయితే ఇంటర్వెల్ ముందు వచ్చే లాస్ట్ షాట్ ఒకటి ఉంటుంది. ఆ సీన్ వచ్చినప్పుడు అయితే pawan ఫ్యాన్స్కు పూనకాలే. ఆ సీన్లో హీరో విలన్లే కాదు, ఫ్యాన్స్ కూడా ఆనందంతో గాల్లో తేలుతుంటారు. ఓ సూపర్ డూపర్ యాక్షన్ ఎపిసోడ్తో ఇంటర్వెల్ సీన్ పడుతుంది. ఇక సెకండ్ హాఫ్ స్టార్ట్ కాగానే హీరో వేట మొదలవుతుంది. రావడం రావడమే ఓ పోలీస్ స్టేషన్ సీన్లో pawan అరాచకం సృష్టిస్తాడు. ఇది నా అడ్డా, చుట్టూ నా పోలీసులే ఉన్నారు, ఇక్కడ నిన్ను కాల్చి చంపినా అడిగేవాడు ఎవడో ఉంటాడంటూ పవన్కు ఆ పోలీస్ వార్నింగ్ ఇస్తే ఒకే ఒక్క నిమిషంలో అక్కడ సీన్ను రివర్స్ చేస్తాడు హీరో. ఆ పోలీసుడికే చెమటలు పట్టిస్తాడు, భయంతో వణికిపోయేలా చేస్తాడు. అది ఎలాగన్నది థియేటర్లోనే చూడాలి. సెకండ్ హాఫ్లో మ్యాక్సిమం యాక్షన్ బ్లాక్సే ఎక్కువగా ఉంటాయి. కథగా చెప్పుకోవడానికి పెద్దగా స్టోరీ అంటూ ఏమీ ఉండదు. ఏదో ఫ్యామిలీ డ్రామా అల్లడానికి ట్రై చేశారులే కానీ చాలా చాలా ప్రిడిక్టబుల్గా అనిపిస్తుంది. ట్విస్ట్ అని చెప్పుకోవడానికంటూ అర్జున్ దాస్ క్యారెక్టర్ను ఒకదాన్ని పెట్టారు. ఆ ట్విస్ట్ను కూడా చాలామంది ముందే ఊహిస్తారు. ఆ ఇంట్లో పెరిగిన వ్యక్తి ఆ ఇంటి మనిషిని ఎందుకు చంపుతాడు? దానికి బలమైన కారణం ఉంటుంది కదా, లేక ఎవరో చంపితే ఆ నేరాన్ని తన మీద వేసుకున్నాడా అన్న డౌట్ అయితే కొడుతూనే ఉంటుంది. సో చివరకు ఆ అనుమానాన్ని నిజం చేస్తూ ఓ ప్రిడిక్టబుల్ సీన్ను చూపిస్తారు. ఆ బ్యాక్ డ్రాప్ స్టోరీ అంతా సినిమాను సాగదీయడానికి పనికొచ్చింది తప్పితే దానివల్ల సెంటిమెంట్ పరంగా సినిమాకు పనికొచ్చిందేమీ లేదు. ఆ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ను వదిలేస్తే మళ్ళీ క్లైమాక్స్లో మరో యాక్షన్ ఎపిసోడ్ వస్తుంది. ఆ ఎపిసోడ్లో కూడా pawan విశ్వరూపాన్ని చూడొచ్చు. చివరగా ఓ చిన్నపాటి షాకింగ్ ట్విస్ట్తో సీక్వెల్కు పనికొచ్చేలా హింట్ ఇస్తూ సినిమాటిక్ యూనివర్స్కు కూడా పనికొచ్చేలా సాహో సినిమాకు చిన్నపాటి లింక్ పెడుతూ సినిమాను ముగించారు. ఈ సినిమాలో ప్లస్ పాయింట్ల గురించి చెప్పుకోవాలంటే మొట్టమొదటిగా thaman గురించే చెప్పుకోవాలి. ఈ సినిమాకు ఫ్యాన్స్ బాగా కనెక్ట్ అయ్యారన్నా, యాక్షన్ ప్రియులకు ఈ సినిమా నచ్చుతుందన్నా దానికి ఏకైక కారణం తమనే. ఆయన ఈ సినిమా కోసం ప్రాణం పెట్టి పనిచేశారని చెప్పవచ్చు. ఆ బీజిఎం ఏంటి, ఆ మ్యూజిక్ ఏంటి, ఆ సౌండ్ ఎఫెక్ట్లు ఏంటి, thaman చేసిన వర్క్ గురించి ఎంత చెప్పినా తక్కువే. యాక్షన్ ఎపిసోడ్లు వచ్చినప్పుడైతే thaman అరుపులు పుట్టించాడు. సినిమా థియేటర్ నుంచి బయటకు వచ్చినా సరే ఓజస్ గంభీర అనే థీమ్ సాంగ్ మన మనసుల్లోంచి పోదు అంటే మీరే అర్థం చేసుకోండి ప్రేక్షకులకు ఏ రేంజ్లో కనెక్ట్ అయ్యేలా బీజిఎంని ఇచ్చాడో అన్నది. ఇక సినిమాకు మరో ప్లస్ పాయింట్ దర్శకుడు sujeeth. అయితే ఇందులోనూ ఓ కండిషన్ ఉందంటే, కథకుడిగా సుజిత్కు ఈ సినిమా విషయంలో పెద్దగా మార్కులు పడవు. కానీ ఓ అభిమానిగా కాదు కాదు, ఓ వీరాభిమానిగా pawan kalyan గారిని తెర మీద చూపించిన విధానానికి అయితే హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి. పవన్ అభిమానుల ఆకలిని sujeeth తీర్చాడనే చెప్పాలి. ఓ సగటు పవన్ అభిమాని ఎలా అయితే ఈ సినిమా ఉండాలని కోరుకుంటాడో, పవన్ను ఎలా అయితే తెర మీద చూడాలని కోరుకుంటాడో అచ్చం అలాగే ఈ OG సినిమాలో pawan kalyan గారిని sujeeth చూపించాడు. ఇక ఈ సినిమాలో మరో ప్లస్ పాయింట్ pawan kalyan గారికి ఇచ్చిన ఎలివేషన్ సీన్లు. ఈ సినిమాలో పవన్ కనిపించిన ప్రతి సీన్ను ఓ ఎలివేషన్ షాట్ అనుకోవచ్చు. అసలు ఈ సినిమాలో pawan kalyan గారిని యాక్షన్ ఎపిసోడ్ల కోసమే వాడుకున్నారా అన్నట్టుగా కథ ఉంటుంది. ఆయనకి సంబంధించిన సీన్లు కూడా అలాగే వస్తూ ఉంటాయి. ఇక ఈ సినిమాలో నెగిటివ్ పాయింట్ల గురించి చెప్పుకోవాలంటే మొట్టమొదటిగా చెప్పుకోవాల్సింది కథ గురించి. ఎస్, చాలా చాలా ప్రిడిక్టబుల్ కథ. ఒక్కటంటే ఒక్క ట్విస్ట్ కూడా ఉండదు. అంతేకాదు అసలు ఈ సినిమాలో కథ ఇది అని చెప్పుకోవడానికి కూడా పెద్దగా కథ ఏమీ ఉండదు. ఫస్ట్ హాఫ్లో మొదటి 10 నిమిషాలు, ఇంటర్వెల్కి ముందు ఓ 15 నిమిషాల వరకు కూడా సినిమా చాలా బాగుంటుంది. ఎలివేషన్లతో అరాచకం సృష్టిస్తారు. గ్రిప్పింగ్ నేరేషన్తో సినిమా ఉంటుంది. ఈ మధ్యలో ఉన్న స్టోరీని పాత్రల పరిచయాలు, వాళ్ళ ఇంట్రడక్షన్ సీన్లతోనే నింపేశారు. ఒకటికి 10 పాత్రలకు ప్రియారిటీని ఇవ్వడం వల్ల కథలో కాస్త కన్ఫ్యూజ్ క్రియేట్ అవుతుంది. ఎవరు ఎవరికి ఏమవుతారో కూడా కొన్ని సందర్భాల్లో అర్థం కాదు. హీరో ఆ ఇంట్లోంచి ఎందుకు వెళ్ళిపోయాడన్న దానికి కారణం కోసం ఓ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ను చూపించారు. అది తెర మీద బాగా వర్కౌట్ అవుతుందని అంతా అనుకున్నారు. కానీ ఆ సీన్లు తేలిపోయాయి. ఉన్నంతలో the best ఏంటయ్యా అంటే శ్రియారెడ్డి గారి క్యారెక్టర్. ఆమె పాత్రను మాత్రం చాలా చాలా పవర్ఫుల్గా రాసుకున్నారు. ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ కంటే కూడా పవర్ఫుల్గా ఆ క్యారెక్టర్ను రాసుకున్నారు. ఆమె చేతిలో గన్ను పెట్టి మరీ పదునైన డైలాగులను పెట్టారు. ఆమె సీన్లు కూడా బాగా వర్కౌట్ అవుతాయి. కాకపోతే ఆమె క్యారెక్టర్ను ఫుల్ వయోలెంట్ మోడ్లోనే ఉంచితే బాగుండేది. పవన్ రాక కోసం అన్నట్టుగా ఆమె క్యారెక్టర్ను కొన్ని సీన్లలో డౌన్ చేసి పారేస్తారు. అదే కథను కాస్త దెబ్బతీసింది. ఇక ఈ సినిమాలో మరో negative point too much elevation సీన్లు ఉండటం. ఇది వినడానికి మీకు వింతగా ఉండొచ్చు. నాకైతే ఫస్ట్ హాఫ్లో pawan kalyan గారి ఎలివేషన్ సీన్లు నచ్చినంతగా సెకండ్ హాఫ్లో ఎలివేషన్ సీన్లు నచ్చలేదు. దానికి కారణం ఏంటని ఆలోచిస్తే నాకు అనిపించింది ఏంటంటే, మీకు గారెలు తినడం ఇష్టం అనుకోండి, మొదటి 5 గారెలను బాగా ఇష్టంతో తింటారు. ఆ తర్వాత మరో 10 గారెలు మీ ప్లేట్లో వేశారనుకోండి, కాస్త కష్టంగా అయినా తింటారు కదా. అవి అయిపోయిన తర్వాత మరో 10 గారెలు ఇచ్చారనుకోండి, మీ రియాక్షన్ ఎలా ఉంటుంది?
ఓ గట్టి హిట్ కోసం బాగా ఆకలితో బాగా కసితో ఉన్న pawan kalyan గారి ఫ్యాన్స్కు వరుస పెట్టి వస్తున్న యాక్షన్ ఎపిసోడ్లు నచ్చవచ్చుగాక, కానీ సగటు సినీ ప్రియులకు మాత్రం వరుస పెట్టి వస్తున్న ఈ యాక్షన్ ఎపిసోడ్లు ఓ కారణం అంటూ లేకుండా వచ్చే యాక్షన్ ఎపిసోడ్లను చూసి చూసి విసుగు వస్తుంది. ఆ యాక్షన్ ఎపిసోడ్లు వచ్చినా వాటికి రియాక్ట్ అవటం ఓ దశలో మానేస్తారు. ఓ బలమైన సెంటిమెంట్ సీన్ వచ్చిన తర్వాత దానికి లింక్ పెడుతూ యాక్షన్ ఎపిసోడ్లు వస్తే చూసే జనాల్లో మంచి కిక్ వస్తుంది. కానీ అలాంటి ఎమోషనల్ సీన్లు ఏమీ లేకుండా లేడీకి లేచిందే పరుగు అన్నట్టుగా వరుసపెట్టి యాక్షన్ సీక్వెన్స్లను చూపించడం వల్ల కథ ఏమీ లేక ఇలా యాక్షన్ బ్లాక్స్తో నింపేస్తున్నారా అన్న అనుమానాలు కలుగుతాయి. ఇక మరో మైనస్ పాయింట్ హీరో హీరోయిన్ల మధ్య వచ్చే రొమాంటిక్ సాంగ్స్. కథ మంచి పీక్స్లో ఉందనగా అదిరిపోయే యాక్షన్ బ్లాక్ కోసం కథను సెట్ చేస్తుంటే తెర మీద చాలా సీరియస్గా ఓ ఇష్యూ నడుస్తుంటే సడన్గా హీరో హీరోయిన్ల మధ్య లవ్ సాంగ్ వచ్చి పడుతుంది. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ఫస్ట్ హాఫ్లో ఓ సీన్ ఉంటుంది. హీరో ఎక్కడో ఉంటాడు, ఎక్కడ ఉంటాడో ఎవరికీ తెలియదు. కానీ అతన్ని తీసుకురావాల్సిన అవసరం వచ్చి పడుతుంది. ఎక్కడ ఉన్నాడా అని ఆలోచిస్తే కొన్ని ఉత్తరాలు కనిపిస్తాయి. ఆ ఉత్తరాల్లో కణ్మణి అనే ఓ డాక్టర్ పేరు కనిపిస్తుంది. అంటే వెంటనే హీరో హీరోయిన్ల లవ్ ట్రాక్, వాళ్ళ పెళ్లి, వాళ్ళ కథకు సంబంధించిన సీన్లు వస్తాయి. ఓవైపు విలన్లు వాళ్ళను తరుముకుంటూ వస్తున్నారా అంటే కథలోంచి ప్రేక్షకులను పక్కదారి పట్టించేలా మరో ఉపకథను తెచ్చిపెడతారు. దానివల్ల నష్టమే తప్పితే లాభం అస్సలు లేదు కదా. ఒకటికి రెండు పాటలు హీరో హీరోయిన్లకు ఉన్నాయిలే కానీ అవి లేకున్నా బాగుండేదనిపించింది. ఇవి మైనస్ పాయింట్లు. మొత్తంగా చూసుకుంటే మాత్రం ఓ నార్మల్ కథకు, రొటీన్ కథకు అదిరిపోయే ఎలివేషన్లతో, pawan kalyan గారి సీన్లకు ఇచ్చిన బీజియంతో, అదిరిపోయే యాక్షన్ ఎపిసోడ్లతో పవన్ ఫ్యాన్స్కు ఫుల్ ట్రీట్ల ఈ సినిమా ఉంటుంది. డిజాస్టర్ అయిన వీరమల్లు సినిమా కంటే 10 రెట్లు ఈ సినిమా బెస్ట్. భారీ అంచనాలతో వచ్చిన పవన్ అభిమానులకు ఫుల్ ట్రీట్ల ఈ సినిమా ఉంటుంది. ఇక యాక్షన్ ప్రియులకు కూడా ఈ సినిమా నచ్చుతుంది. మీరు pawan kalyan గారి అభిమానులైతే, యాక్షన్ సినిమాలంటే మీకు ఇష్టమైతే కళ్ళు మూసుకుని మరి ఈ సినిమాకు వెళ్ళండి. ఇకపోతే సాధారణ సినీ అభిమానులకు మాత్రం సగం భోజనాన్ని వడ్డించినట్టుగా ఈ సినిమా ఉంటుంది. యాక్షన్ పాళ్ళు ఓకేలే కానీ కథ ఏది, సెంటిమెంట్ సీన్లేవి, ఎమోషనల్ కంటెంట్ ఏది, హీరోకు ఒక్కటంటే ఒక్క గాయం కూడా కాదా, ఎన్ని తుపాకులు పేలినా హీరోకు ఒక్క బుల్లెట్ కూడా తగలదా అంటూ లాజికల్ని తీసే బ్యాచ్కి అయితే మాత్రం ఈ సినిమా పెద్దగా నచ్చకపోవచ్చేమో. మరీ బాగోలేదు, వరస్ట్ అన్న మాటలు అయితే రావులే కానీ కొత్తదనాన్ని కోరుకునే ఆడియన్స్ నుంచి పర్లేదు ఓసారి చూడొచ్చు అనే మాట మాత్రం వినిపిస్తుంది. ఇది OG సినిమా review. ఇక చివరిగా ఒక్క మాట, balayya akhanda 2 cinema కూడా ఇదే రోజున రిలీజ్ అవ్వాల్సి ఉంది కదా, కానీ OG కోసమే దాన్ని పోస్ట్పోన్ చేసినట్టు ఉన్నారు కదా. ఒకవేళ akhanda 2 cinema కూడా ఇదే రోజు రిలీజ్ అయి ఉంటే సినీ ప్రియుల నుంచి ఎలాంటి రియాక్షన్ వచ్చి ఉండేది అన్న అంశంపై ఈ ట్విట్టర్లో ఇప్పటికే తెగ చర్చ జరుగుతుంది. పవన్ ఫ్యాన్స్, బాలయ్య ఫ్యాన్స్ మధ్య డిబేట్ గురించి పక్కన పెడితే పవన్ సినిమాకు ఏ సర్టిఫికెట్ని ఇచ్చారు? యాక్షన్ పాళ్ళు కూడా ఎక్కువే, రక్తపాతం కూడా భారీగానే ఉంది. ఫుల్ యాక్షన్ సినిమాగానే ఈ OG సినిమా తెరకెక్కింది కాబట్టి పవన్ ఫ్యాన్స్, యాక్షన్ సినిమాలను మెచ్చే సినీ ప్రియులు OG సినిమాకు ఫస్ట్ ప్రియారిటీని ఇచ్చి ఉండేవారు. ఇక బాలయ్య అభిమానులతో పాటుగా ఫ్యామిలీ ఆడియన్స్, హార్డ్ కోర్ హిందువులు, మాస్ మసాలా సినిమాలను ఇష్టపడే వాళ్ళు బాలయ్య akhanda 2 సినిమాకు ప్రియారిటీని ఇచ్చి ఉండేవారు. రెండు సినిమాలకు పోటాపోటీగా కలెక్షన్లు వచ్చి ఉండేవి.
ఈ దసరాకు పందెం కోళ్లలాగా ఈ రెండు సినిమాలను జనాలు ఆదరించేవాళ్ళు, థియేటర్లు కళకళలాడేవి. పోటీగా వచ్చారు అన్న ఫీలింగ్తో కాకుండా కలిసి వచ్చాము అన్న మెసేజ్ను balayya, pawan kalyan గారు ఇద్దరూ కలిసి పరస్పరం అభినందనలు తెలుపుకుని మరీ అభిమానులకు మంచి మెసేజ్ను ఇచ్చి ఉండేవారు. ఆ ఛాన్సు ఇప్పుడు మిస్ అయింది. ఏది ఏమైతేనేం ఈ రెండు సినిమాలు ఒకే రోజు రిలీజ్ అయినా రెండు సినిమాలకు బాగానే ఆదరణ లభించేదన్న మాట మాత్రం వాస్తవం. ఇదండి OG cinema review. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.